బద్వేల్ పట్నంలో కూరగాయల మార్కెట్ దగ్గర బలిజ సేవ చలివేంద్ర కార్యక్రమంలో మజ్జిగ వితరణ జరిగింది. మజ్జిగ వితరణ కార్యక్రమాన్ని వరికుటి నాగరాజు సహాయ సహకారంతో ప్రారంభించడం జరిగింది. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు కొమ్మిశెట్టి చిన్ని సుబ్బయ్య, ఎక్స్ ఎంపీటీసీ మరియు రామాయణపు రామసుబ్బయ్య చేతుల మీదుగా బలిజ సేవా సంఘం అధ్యక్షుడు సింగంశెట్టి వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో మజ్జిగ వితరణ జరిగింది. కార్యక్రమంలో బలిజ సేవా సంఘం కార్యదర్శి కొంకొల వెంకటరమణ, ఉపాధ్యక్షులు కొర్రపాటి సురేంద్ర, వర్కింగ్ ప్రెసిడెంట్ బాల నరసింహులు, కూరగాయల మార్కెట్ అధ్యక్షులు ధర్మిశెట్టి అశోక్ రాయల్, మువ్వ నరసింహులు, అడ్వకేట్ పండుగాయల రమణయ్య, పెద్ద సుధా భాష, కాయల శ్రీనివాసులు, సింగంశెట్టి రమణ, తోటరాము, గొంగు రామయ్య, పండుగాయల సీను, అగ్రహారం బాలచంద్రుడు, నరేష్ మొదలైన వారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్కారాలు. ఇక్కడికి వచ్చినటువంటి మా కుటుంబ సభ్యులు, పెద్దలు అందరికీ నమస్కారాలు. ముందుగా ఈ కార్యక్రమానికి కృషి చేసినటువంటి ఉరుకుట్ నారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగే ప్రతి ఒక్కరూ అందరూ సహకరించి మనకు ఎల్లవేళలా సంఘాన్ని ముందు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చలివేంద్రాన్ని సహకరించినటువంటి పెద్దలందరికీ ప్లస్ అలాగే ఈరోజు మజ్జిగ వితరణకు చేయబోయేటువంటి మజ్జిగ వితరణకు సాయం చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తీర్చుకునేందుకు, అదేవిధంగా ఎండాకాలంలో ఎంతో మంది పాఠశాలలు మంచినీటి కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి కార్యక్రమాన్ని మన బలిజ సేవా సంఘం ఆధ్వర్యంలో మన అధ్యక్షుడైనటువంటి సింగంశెట్టి వెంకట సుబ్బయ్య గారి ఆధ్వర్యంలో మన బలిజ కులస్తులు మంచినీటి కార్యక్రమాన్ని వేసవి కాలంలో ఈ గొప్ప కార్యక్రమాన్ని మొదలుపెట్టడము, దిగ్విజయంగా అందరూ రావడము, సహకరించడము, పెద్దవాళ్ళు చాలా మంచి కార్యక్రమం. అదేవిధంగా ఈ రోజు మజ్జిగ వితరణ చేసినటువంటి వరికూటి నాగరాజు కువైట్ వారి సహకారంతో మన ప్రజల దాహార్తిని తీర్చేందుకు మజ్జిగను వాళ్ళు స్పాన్సర్ చేయడం జరిగింది. ఇది ఎంతో గొప్ప కార్యక్రమము. ఇలాంటి మంచి కార్యక్రమాలు ప్రజలందరూ చేయాలని మన బలిజ సేవా సంఘం ఆధ్వర్యంలో మన అధ్యక్షుడైనటువంటి సింగంశెట్టి వెంకట సుబ్బయ్య గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ దీన్ని ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్లి ప్రజల దాహార్తిని తీర్చి, అదేవిధంగా ఈ ప్రజలకు మంచి శుభ సంకేతం, ఇలాంటి మంచి కార్యక్రమం ఇంకొకరికి స్ఫూర్తిగా నిలిచాలని బలిజ సేవా సంఘం తరఫున కోరుకుంటూ మీడియా మిత్రులకు అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నమస్కారాలు. ఈరోజు వరికూటి నాగరాజు గారు మజ్జిగ వితరణ చేశారు. ఆయన మెసేజ్ పెట్టగానే కోవిడ్ నుంచి మొట్టమొదటిగా డబ్బులు పంపించి బద్వేలు ప్రజలకు నా యొక్క సహాయ సహకారాలతో మజ్జిగ పంపిణీ చేయమని చెప్పారు. అందుకని మా బలిజ కుటుంబం అందరం ఇక్కడ హాజరయ్యి సింగంశెట్టి వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో ఆయన యొక్క సహకారంతో ఈ రోజు మన సంఘంలోని పెద్దవారైనటువంటి కొమ్మిశెట్టి చిన్న సుబ్బన్న గారు, ఎక్స్ ఎంపీటీసీ, ఆయన చేతుల మీదుగా ఈరోజు మజ్జిగ వితరణ జరిగింది. తర్వాత అలాగే retired MEO sir Ram Subbaiah sir చేతుల మీద కూడా ఈరోజు మజ్జిగ వితరణ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మా బలిజ కుటుంబం తరపున ప్రతి ఒక్కరు పెద్దవాళ్ళు అందరూ హాజరయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ఈ సంఘం తరపున ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరించి అభివందనలు తెలుపుతున్నాను. దీనికి ఎల్లవేళలా మా కుటుంబము ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారు. ఈ విధంగా సంఘాన్ని ముందుకు తీసుకుని పోయేదానికి నా సహాయశక్తులుగా నేను చేస్తున్నప్పటికీ నాకు వెన్నుండి ప్రతి ఒక్కరూ నాకు సహాయం చేసి ఈ యొక్క సంఘాన్ని బద్వేల్లో ముందుకు తీసుకుని పోయేదానికి ఈ బలి సంఘం చాలా కృషి చేస్తోంది. దీన్ని ప్రతి ఒక్కరు గుర్తిస్తున్నారు. అలాగే దీన్ని మా మీడియా మిత్రులు కూడా చాలా ప్రబలం చేస్తున్నారు. దీనికి వారికి మా యొక్క సంఘం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నాను. పిలవగానే ప్రతి ఒక్కరూ సహాయం చేస్తున్నందుకు వారికి వారి కుటుంబానికి దేవుని ఆశీస్సులు ఉండాలని, అలాగే ఈ యొక్క మజ్జిగ వితరణ మన కుటుంబం నుంచి 10 మందిగా వచ్చి పేద ప్రజలకు కానీ ఇక్కడ ఉండే వాళ్ళకి కానీ ప్రజలందరికీ మజ్జిగ వితరణ చేయాలని, మంచి మనిషితో ప్రతి ఒక్కరు రావాలని, సంఘం తరపున మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్లాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని చాలా బాగా నిర్వహించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.